మనోజ్ఞం(part three). మనోజ్ఞం చూసి పలకరింపుగా నవ్వుతూ, నిజంగా నువ్వు చేసింది చాలా మంచి పనమ్మా. Really you are very great. ప్రేమ పేరుతో అమ్మాయిలు వేధించే ఆకతాయిలకు బుద్ధొచ్చేలా మెత్తని చెప్పుతో కొట్టినట్లుగా చెప్పావు. నీలాంటి ధైర్య సాహసాలున్న అమ్మాయి మా ఫ్లాట్లో ఉండడం మాకెంతో గర్వకారణం అన్నాడు ప్రెసిడెంట్ మెచ్చుకోలుగా. ఇబ్బందిగా కదిలింది మనోజ్ఞ. ఆయన మాటలు నిజమే అయినా పొగడ్తలు ఆమె ఒంటికి సరిపడవు. అందుకే కాస్త అసౌకర్యంగా ఫీలవుతుంది. అవునమ్మా, సమస్యలు ఎదురైనప్పుడు ఆడపిల్లలు బేలగా ఎవరి సహాయం కోసమో ఎదురు చూసే కన్నా ధైర్యంతో వాటిని ఫేస్ చేయడమే మంచిది అభినందించాడు సెక్రటరీ. నిర్మలకు ఆశ్చర్యంగానూ కాస్తంత గర్వంగానూ అనిపించింది. కూతురు తనకెదురైన ఒకానొక తీవ్రమైన సమస్యను చాలా ధైర్యంతో ఢీకొన్న వైనం ఆమెకు అంతరంతరాల్లో నచ్చినా ఒక పెళ్లి కావాల్సిన ఆడపిల్లగా ఈ సంఘటన ఆమె భావి జీవితానికి ఆటంకంగా మారుతుందేమోనని మనసులో గుబులుగా అనిపిస్తుంది. వస్తానమ్మా మనోజ్ఞ, నీకెప్పుడైనా మా వల్ల ఏ సహాయం అవసరమైనా నిర్మోహమాటంగా అడుగు. ఎటువంటి సంకోచం పెట్టుకోవద్దు. వస్తామండి నిర్మల గారు. ఇటువంటి కూతుర్ని కన్నందుకు మీ జన్మ ధన్యమైంది. మరొకమారు మనోజ్ఞను పొగిడేసి నిష్క్రమించారు ప్రెసిడెంట్ సెక్రటరీ. వాళ్ళిలా వెళ్లారో లేదో రాఘవేంద్ర అతడి వెనకాల ఐశ్వర్య ఇంట్లోకి ప్రవేశించారు. వచ్చారా అంటూ భర్తకు ఎదురెళ్ళింది నిర్మల. భార్యను చూసి చిరునవ్వు నవ్వి మనోజ్ఞ దగ్గరగా వెళ్ళి, really I'm very proud of you my daughter అన్నాడు రాఘవేంద్ర కూతురి శిరస్సు మీద చేయివేసి నిమురుతూ. Thank you daddy అంది మనోజ్ఞ తండ్రి భుజం మీద తలవాల్చుతూ. తండ్రి చెల్లెల్ని అలా ఆకాశానికి ఎత్తేయడం చూసి ఐశ్వర్య ముఖం మాడిపోయింది. తనను తప్ప వేరెవరిని మెచ్చుకున్నా భరించలేదామె హృదయం. మీరు అలాగే అంటారు గాని టీవీలో వస్తున్న వార్తలు క్లిప్పింగ్స్ చూసి నేనెంత హడలిపోయానో తెలుసా అంది నిర్మల గుండెల మీద చేయించుకుంటూ. అంతా సవ్యంగానే జరిగిందిగా, ఇంకెందుకోయ్ భయం. మా ఆఫీసులో వాళ్ళు మొదట ఈ విషయం గురించి చెప్పగానే నాకు కాళ్ళు చేతులు ఆడలేదు కాసేపు. వెంటనే బయలుదేరి ఆ కాలేజీకి వెళ్దామనుకున్నాను. కానీ ఈ ట్రాఫిక్లో పడి నేను వెళ్ళేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. అందుకే ఏమైతే అయ్యిందని ఆ భగవంతుడిని వేడుకుంటూ అక్కడే గడిపేశాను. మా కొలీగ్ వచ్చి అవాంఛనీయ సంఘటనలేవీ జరగలేదని చెప్పాకే నా గుండె కుదుటపడింది. మన అమ్మాయి ఎంతో మెచ్యూర్డ్గా ఆలోచించి ప్రాబ్లం సాల్వ్ చేసిందని నా ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసి మరీ మెచ్చుకుంటుంటే ఎంత గర్వంగా అనిపించిందో తెలుసా? రాఘవేంద్ర కళ్ళల్లో మెరుపులు మెరిశాయి. అతడి ఆనందం చూసిన నిర్మల మురిసిపోయింది. అయితే తమరు పుత్రికోత్సాహంతో పొంగిపోతున్నారన్నమాట తెరిపిన పడినట్లుగా నవ్వింది. అంతేగా మరి, తను నవ్వాడు రాఘవేంద్ర. ఐశ్వర్య ముఖంలో రంగులు మారాయి. చెల్లెలు చేసిన పని వాళ్ళంతగా సమర్థించడం ఆమెకు నచ్చలేదని ఆమె ముఖ కవలికలే చెప్తున్నాయి. ఆ జరగకూడనిదేమైనా జరిగి ఆ కుర్రాడు సూసైడ్ చేసుకునుంటే అప్పుడు తెలిసేది అమ్మాయి గారికి. సరదా కాస్త తీరిపోయుండేది. ఎంచక్కా నాన్నగారి పుత్రికోత్సాహము వదిలిపోయుండేది.
అక్కసుగా పలికింది ఐశ్వర్య చెల్లెల్ని మింగేసేలా చూస్తూ. అలా నెగిటివ్గా ఆలోచిస్తావెందుకమ్మా? మను ఎంతో స్థిరచిత్తం కలిగిన అమ్మాయని నా నమ్మకం. ఏ వ్యవహారాన్ని అయినా తను చాలా నేర్పుతో డీల్ చేస్తుంది రాఘవేంద్ర అనునయంగా అన్నాడు. ఏమో బాబు, ఏం సమర్థతో ఏమో, నా మటుకు నాకు ఇలాంటి సమాజ సేవలన్నీ పడవు. ఎవడెలా పోతే నాకేమన్నట్లుగా సైలెంట్గా ఉండేదాన్ని నిర్లక్ష్యంగా భుజాలెగరేసింది ఐశ్వర్య. అదే తప్పక్కా, ప్రతి మనిషి అలా అనుకోబట్టేగా ఈ సమాజంలో ఇన్ని రకాల అసమానతలు, నేరాలు, ఘోరాలు పెరిగిపోతున్నాయి. ఈ సమాజంలోని సభ్యులుగా మన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవడం, దాని గురించి కాస్తన్నా పట్టించుకోవడం మన కనీస ధర్మం అంది మనోజ్ఞ అక్క వైఖరికి కాస్త నొచ్చుకున్నట్లుగా. I don't care. అయినా నేను నీలా సంఘసేవకురాలనేమీ కాదులే సమాజ సేవలు గట్రా చేసేందుకు. నా చదువు నా లోకం, నాకంతే చాలు. మిగిలిన విషయాల గురించి ఆలోచించవలసిన అగత్యం గానీ ఓపిక గానీ నాకు లేవు కట్టె విరిచి పొయ్యిలో పెట్టిన చందాన చెప్పింది ఐశ్వర్య. వాతావరణం వేడెక్కుతుందని గ్రహించిన రాఘవేంద్ర, బంగారు తల్లుల్లారా, మీ ఇద్దరి వాగ్వివాదాలు కాసేపు ఆపుతారా అంటూ భార్య వైపు తిరిగి, ఏమోయ్ నా మొఖాన ఇన్ని కాఫీ నీళ్లు పోసేదేమైనా ఉందా లేదా అన్నాడు హాస్యంగా నవ్వుతూ. అయ్యో రామా, ఇవ్వనని నేనన్నానా? క్షణాల్లో తెస్తాను. ఒక కాఫీ ఏం కర్మ, అరటికాయ బజ్జీ చేశాను, అది కూడా తెస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది నిర్మల. ఇంతలో బయట నుంచి మనోజ్ఞక్క మనోజ్ఞక్క అంటూ పిలుపు వినిపించింది. మనోజ్ఞ తలుపు తీసి చూసింది. బయట ఫ్లాట్స్లో ఉండే పిల్లలందరూ గుంపుగా నిలబడి ఉన్నారు. ఏమర్రా వాళ్ళని చూస్తూనే మనోజ్ఞ పెదవుల మీద చిరుదరహాసం మొలిచింది. మరేమో మరేమో ఇవాళ ట్యూషన్ ఉందో లేదోనని నసిగాడు కుర్రాడు. లేదుర్రా పిల్లలు, ఇవాళ నేను చాలా అలసిపోయాను. ఇవాళకి ట్యూషన్కి సెలవు, రేపటి నుంచి కంటిన్యూ చేద్దాం. నిన్న ఇచ్చిన హోంవర్క్లన్నీ కంప్లీట్ చేయండి చెప్పింది మనోజ్ఞ వాత్సల్యం నిండిన స్వరంతో. అక్కా, ఇందాక నిన్ను టీవీలో చూపించారుగా అడిగిందో చిన్నారి చక్రాలంటి తన కళ్ళను గుండ్రంగా తిప్పుతూ. అవును చెర్రీ అంది మనోజ్ఞ ఆ పాపను దగ్గరగా లాక్కుని బూరెల్లాంటి బుగ్గల మీద సున్నితంగా ముద్దు పెట్టుకుంటూ. టీవీలో నువ్వు బాగా మాట్లాడావక్కా అభినందించాడు ఇంకో గడుగ్గాయి పెద్ద ఆరిందాల. Thank you మురిపంగా నవ్వుతూ అతడి క్రాఫ్ట్ చెదరగొట్టింది మనోజ్ఞ. పిల్లలందరూ కూడా తాము టీవీలో మనోజ్ఞను చూసిన వైనాన్ని వివరించి చెప్పారు కాసేపు. ఆ రోజుకి ట్యూషన్ లేదని మరోసారి చెప్పాక అందరూ కేరింతలు కొట్టుకుంటూ వెళ్ళిపోయారు. విశ్రాంతిగా ఊపిరి తీసుకుంది మనోజ్ఞ. రాఘవేంద్ర నిర్మల దంపతులకి ఐశ్వర్య మనోజ్ఞ ఇద్దరే సంతానం. ఇద్దరు ఆడపిల్లలని వారెప్పుడూ దిగులు చెందలేదు. బంధుమిత్రుల్లో చాలామంది రెండు మైనస్లను ఎలా పెంచి పోషిస్తారని భయపెట్టినా నిరుత్సాహపడలేదు. ఇద్దరు అమ్మాయిలు తనకి ఆ భగవంతుని వరప్రసాదాలుగా లభించిన అపురూపమైన కానుకలని పొంగిపోయేవారే తప్ప ఏనాడు ఆడపిల్లలన్న వివక్ష చూపలేదు. ఇద్దరి పట్ల భేదభావము చూపలేదు. రాఘవేంద్ర ఓ ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్నారు. ఇంటి అవసరాలకి చాలినంత జీతం వస్తుంది. అతడికి ఆడంబరంగా జీవితం గడపాలన్న వాంఛ లేదు. లగ్జరీలపై మోజు లేదు. సామాన్యమైన జీవన విధానం అతడిది. అతడి ధ్యేయమల్లా తన బిడ్డలిద్దరినీ వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేలా తీర్చిదిద్దాలనే. పట్నంలో అద్దె ఇళ్లకు తీవ్రమైన కొరత, అపరిమితమైన డిమాండ్ ఏర్పడుతున్న దృష్ట్యా తనకు ఓ సొంత ఇల్లుంటే బాగుండునని అనిపించింది అతడికి. స్థలం కొని అందులో తనకి నచ్చిన విధంగా ఇల్లు నిర్మించుకోవడమంటే తనలాంటి సాధారణ ఉద్యోగికి సాధ్యమయ్యే పని కాదని అతడికి తెలుసు. అందుకే తాను కూడబెట్టుకున్న కొంత సొమ్ముని డౌన్ పేమెంట్గా చెల్లించి బ్యాంకు ద్వారా లోన్ తీసుకుని ఓ గ్రూప్ హౌస్లో ఓ డబుల్ బెడ్ రూమ్ ఫ్లాట్ని కొనుక్కున్నాడు. అప్పటికి ఇళ్ల ధరలు మరీ అంతగా చుక్కలనంటడం లేదు. బ్యాంకు లోన్లను సక్రమంగా చెల్లించడం కోసం అదనంగా ఓ గంట ఓవర్ టైం కూడా చేయడం ప్రారంభించాడు. ఇద్దరు ఆడపిల్లలకు విద్యాబుద్ధులు చెప్పించి వాళ్లకు తగిన సంబంధాలను చూసి పెళ్లి చేయాలంటే తాను ఆర్థికంగా ఎదగడం ఎంతో అవసరమన్న భావనతోనే అతడు శక్తికి మించి కష్టపడుతున్నాడు. అంతలా శ్రమపడవద్దని నిర్మల ఎంతగా వారించినా అతడు వినిపించుకోడు. ఇద్దరు అమ్మాయిల్లో పెద్దదైన ఐశ్వర్య చదువులో సరస్వతి. కానీ కొద్దిగా స్వార్థపరురాలు. తాను సుఖంగా ఉంటే చాలు, ఎవరికే కష్టం వచ్చినా పర్వాలేదు అనుకునే మనస్తత్వం కలిగిన మనిషి. ఏ విషయంలోనైనా తనదే పైచేయి కావాలని తపించడం ఆమె నైజం. జన్మనిచ్చిన తల్లిదండ్రులు వారి బిడ్డల జీవితాల్ని ఆ బిడ్డలు కోరిన రీతిలో చక్కదిద్దాలన్న కనీస బాధ్యతను పాటించి తీరాలన్నది ఆమె అభిప్రాయం. అందుకే ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించిన తర్వాత తనని ఇంజనీరింగ్ చదివించమని తండ్రిని కోరింది. కూతురు చెప్పుకోదగిన ర్యాంకు సాధించడం ఒక తండ్రిగా తనకు గర్వకారణమే అయినా నాలుగేళ్లపాటు ఆమెను ఆ కోర్సు చదివించే స్తోమత తనకుందా లేదా అని ఆలోచించాడు రాఘవేంద్ర. ఎంత లేదన్నా నాలుగేళ్ల ఫీజులు, పుస్తకాలకయ్యే ఖర్చు కలిసి దగ్గర దగ్గర రెండు లక్షల దాకా అవుతుంది. అమ్మాయి చదువు కోసం అంత సొమ్ము వెచ్చించే శక్తి తనకు లేదు. అసలే ఓ పక్క హౌసింగ్ లోను కట్ అయిపోతుంది. పోనీ ఇంటిని అమ్మేసో, తాకట్టు పెట్టో కూతురి కోరిక తీరుద్దామంటే ఇంటిని అమ్మేస్తే మళ్ళీ కొనుక్కోగలనన్న గ్యారంటీ లేదు. తాకట్టు పెడితే వాకట్టు అవుతుందేమోనని భయం. ఇదంతా కూతురికి అర్థమయ్యే రీతిలో వివరించి చెప్పాడు. కానీ ఐశ్వర్య వినిపించుకోలేదు. తాను చదువంటూ చదివితే ఇంజనీరింగే చదువుతానని, లేకపోతే చదువే మానేసి ఇంట్లో కూర్చుంటానని భీష్మించుకు కూర్చుంది. నిర్మల కూడా శక్తి వంచన లేకుండా ఆమెకు నచ్చచెప్పడానికి ప్రయత్నించింది. కానీ అవేమీ ఐశ్వర్య తలకెక్కలేదు. చేసేది లేక నిర్మల చేతిగాజులు అమ్మేసి ఆమెను ఇంజనీరింగ్లో జాయిన్ చేశాడు రాఘవేంద్ర. మొదటి ఏడాది గట్టెక్కిపోయింది. కానీ తర్వాత మూడేళ్ల మాటేమిటి? ఆ ఫీజులు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? ఈ ప్రశ్నలన్నీ పదే పదే వేధిస్తూ రాఘవేంద్రకు కంటిమీద కునుకు లేకుండా చేశాయి. ఐశ్వర్య కన్నా ఏడాదిన్నర చిన్నదైన మనోజ్ఞ మృదు స్వభావి, మెత్తటి మనసున్న మనిషి. అక్క కోసం తండ్రి పడుతున్న యాతనను గమనించి కనీసం తనైనా ఆయనను ఇబ్బంది పెట్టకూడదనుకుంది. ఆయనకు భారం కాకూడదని ఆలోచించింది. అందుకే ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చినా సరే ఎంసెట్ పరీక్షకు మాత్రం ప్రిపేర్ అవ్వలేదు. చక్కగా తనకు నచ్చిన గ్రూప్ తీసుకుని డిగ్రీలో జాయిన్ అయ్యింది. తండ్రికి ఆర్థికంగా సహకరించాలన్న ఉద్దేశంతో తమ ఫ్లాట్స్లో ఉన్న పిల్లలందరికీ ట్యూషన్స్ చెప్పడం ప్రారంభించింది. వాళ్ళకే కాకుండా బయట మార్వాడీల ఇళ్లలో పిల్లలకి కూడా ట్యూషన్ చెప్పడానికి అంగీకరించింది. అవన్నీ ఆమె స్నేహితురాలు వత్సల కుదిర్చి పెట్టినవే. అవి బాగా సంపన్న కుటుంబాలు కావడంతో ఫీజులు బాగానే ముట్టచెప్పేవారు.
అందులో ఓ కుటుంబం ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ఊరు వెళ్ళిపోతున్నప్పుడు తమ స్కూటీని కాస్త తక్కువ ధరకే ఇచ్చేశారు మనోజ్ఞకి. కాలేజీకి ట్యూషన్ చెప్పేందుకు వెళ్ళడానికి అన్నింటికీ అనువుగా ఉంటుందని మనోజ్ఞ తాను దాచుకున్న డబ్బుకి తండ్రిని అడిగి మరికొంత డబ్బుని జతపరిచి స్కూటీ కొనుక్కుంది. ఎప్పుడూ ఏది అడగని కూతురు నోరు తెరిచి అడిగేసరికి రాఘవేంద్ర కాదనలేకపోయాడు. పైగా అది ఆమెకు ఐశ్వర్యకు ఇద్దరికీ ఉపయోగపడే వస్తువు. అందుకే పీఎఫ్ లోన్ పెట్టి కూతురు కోరిక నెరవేర్చాడు అతడు. రోజూ తాను కాలేజీకి వెళ్లే ముందు అక్కనే వాళ్ళ కాలేజీ బస్ వచ్చే జంక్షన్లో దించేసి వెళ్తుంది మనోజ్ఞ. మనోజ్ఞ కేవలం ట్యూషన్ చెప్పడమే కాకుండా తీరిక దొరికినప్పుడు మగ్గం వర్క్ కూడా చేస్తుంది. ఇప్పుడు రోజూ ధరించే దుస్తుల మీద కూడా రకరకాల చిప్స్, బీడ్స్ మొదలైన వాటితో వర్క్ చేయించుకోవడం సర్వసాధారణమైపోయింది. అందుచేత మనోజ్ఞ చేసే మగ్గం వర్క్ పట్ల అందరూ మోజుపడేవారు. ఆ ఫ్లాట్స్లో ఆడవాళ్లందరూ ఆమె కస్టమర్స్గా మారిపోయారు. పనితనంలో నాణ్యత వలన మార్కెట్తో పోలిస్తే ఆమె తీసుకునే డబ్బు తక్కువగా ఉండడం వలన ఆమె వర్క్కి డిమాండ్ బాగానే ఉంది. తనకు తోచిన పనిచేసి కుటుంబ పోషణలో పాలు పంచుకునే చిన్న కూతురంటే రాఘవేంద్ర నిర్మలకు ఎంతో వాత్సల్యం. కన్నవాళ్లకి బిడ్డలందరి పట్ల సమానమైన ప్రేమాభిమానాలే ఉంటాయి. కానీ ఎవరో ఒకరి పట్ల కొన్ని సందర్భాలలో ప్రత్యేకమైన అభిమానం ఏర్పడడం సహజ పరిణామమే. అందం, అణకువ, వినయం, ఆత్మగౌరవం మూర్తీభవించిన మనోజ్ఞ తల్లిదండ్రులనే కాక అందరికీ ఇష్టురాలైపోయింది. ఆమె సంపాదించుకున్న ఆ గౌరవ ప్రతిష్టలకి మనసులోనే కాస్త అసూయ చెందుతుంది ఐశ్వర్య. మనోజ్ఞ అలా అందరికీ ప్రీతిపాత్రురాలిగా మారడానికి కారణం ఆమె సత్ప్రవర్తనే అని విస్మరిస్తుంది. అప్పుడప్పుడు ఐశ్వర్య అకారణంగా విసుక్కున్నా కసురుకున్నా పట్టించుకోదు మనోజ్ఞ. మనసులో పెట్టుకుని బాధపడదు. చిరునవ్వుతో అన్నింటినీ సహించి ఊరుకుంటుంది. అది మరీ కంటగింపుగా ఉంటుంది ఐశ్వర్యకు. మిగిలిన విషయాలు ఎలా ఉన్నా చదువులోనూ బుద్ధిలోనూ అందరికంటే మిన్నగా ఉన్న తన బిడ్డలిద్దరినీ చూసి మురిసిపోతూ ఉంటాడు రాఘవేంద్ర.